Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూవర్స్ అందరికీ సాదర స్వాగతం. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. మరి ఇవి కాకుండా ఎవరైనా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు, ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ లేదా పేరెంట్స్, జస్ట్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్కు మీ వాట్సాప్ నుండి హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు గ్రూప్ లింక్ అయితే షేర్ చేయడం జరుగుతుంది. 2026 ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని అడ్మిషన్స్ ముగిసేంత వరకు మీకు ప్రతి విషయంలో సహాయం చేయడం జరుగుతుంది. ఎవరైనా పర్సనల్ గైడెన్స్ కావాలనుకున్న అభ్యర్థులు కూడా మీరు అదే నెంబర్ ద్వారా సంప్రదిస్తే దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియచేయడం జరుగుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, మరి ఈరోజు ఆల్రెడీ మనకు విఐటికి సంబంధించిన షెడ్యూల్, వేలూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి సంబంధించిన మనకు షెడ్యూల్ వచ్చేసింది. దానికి సంబంధించి మనకు మార్చి 31 వరకు అప్లై చేసుకునే సమయం అయితే ఉంది. మరి చాలా ప్రైవేటు టాప్ యూనివర్సిటీస్ ఉన్నప్పటికీ విఐటికి ప్రత్యేకత ఉంది. విఐటిలో ఉన్న 4 బ్రాంచెస్లో ప్రధానంగా VIT Vellore, next VIT Chennai, తర్వాత VIT భోపాల్, VIT Amaravati, ఈ 4 ఇన్స్టిట్యూషన్లో మనం విట్టి ఎంట్రన్స్ ద్వారా మనం అడ్మిషన్స్ అయితే పొందుతాం. మరి ప్రైవేట్ యూనివర్సిటీలకు చాలా యూనివర్సిటీ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ కూడా నిర్వహిస్తాయి. దాంట్లో ఎక్కువ మంది రాసే ప్రైవేట్ యూనివర్సిటీ ఎగ్జామ్గా విఐటిని సూచిస్తారు. మరి విఐటిలో కొంత ఫీజు విషయానికి వస్తే అది కేటగిరీ వారీగా ఉంటుంది. మీకు ఆల్రెడీ కేటగిరీ వారీగా ఫీజు వివరాలు కూడా మనకు తెలియజేశారు. ఆల్మోస్ట్ కేటగిరీ 3, 4 అయితే కొద్దిగా ఆర్థికంగా భారమే అవుతుంది. ఎక్కడ మనకు కేటగిరీ 1, 2లో అయితే కొంత ఈజీ ఉంటుంది ఫీజు పే చేయడానికి. మరి దాంట్లో ఎక్కువ ఇంటేక్ ఉందనే టాక్ కూడా ఉంది. ఇంటేక్ ఉన్నప్పటికీ మీకు నెంబర్ ఆఫ్ కంపెనీస్ కూడా టైఅప్ విఐటితో ఎక్కువ ఉన్నాయి. మరి ఆర్థికంగా మాకు పర్వాలేదు అనుకున్న వాళ్ళు లేదా విఐటి ఎంట్రన్స్లో మంచి పర్ఫార్మెన్స్ కలిగిన వాళ్ళు మీరు VIT వేలూరులో జాయిన్ అవ్వచ్చు, లేదా మనకు చెన్నైలో కూడా జాయిన్ అవ్వచ్చు. లేకపోతే తెలుగు రాష్ట్రాల్లోనే ఉంటామనుకుంటే మీరు VIT అమరావతిలో కూడా జాయిన్ అవ్వచ్చు. VIT అమరావతిలో ఏపీ ఎంసెట్ ద్వారా కూడా కొంత percentage of seats EAMCET rank ద్వారా ఏపీకి చెందిన విద్యార్థులతో ఫిలప్ చేయబడతాయి. ఆ విధంగా కూడా మీకు అవకాశం ఉంది. కాబట్టి ఈ దాదాపు 2 lakhs వరకు ఈ VIT entrance అయితే రాస్తారు. మరి ఒకవేళ ప్రస్తుతం జేఈకి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కొనసాగుతుంది కాబట్టి సెషన్ 1లో మీ ఫలితం చూసుకున్న తర్వాత సెషన్ 1లో కనుక మీకు the best percentage మీరు కనుక సాధించగలిగినట్లయితే మీరు VIT కానీ మిగతా ప్రైవేట్ యూనివర్సిటీ ఎంట్రన్స్ల వైపు వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ఒకవేళ మీకు సెషన్ 1లో సరైన మీరు కోరుకున్న పర్సంటేజ్ రాకపోతే ఇది బ్యాకప్ కోసం తప్పకుండా రాయాల్సిన పరీక్షల్లో VIT తప్పకుండా ఉంటుంది. మరి దీనికి సంబంధించి ఫైనాన్షియల్గా బ్యాక్గ్రౌండ్ లేని వారికి లోన్ ఫెసిలిటీ కూడా బ్యాంక్స్ ద్వారా తీసుకోవచ్చు. కాబట్టి VIT ఎంట్రన్స్ని మీ యొక్క చైల్డ్, మీ పిల్లల యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి జేఈలో కొంత మరి సాధిస్తాడా లేదా అనుకున్న విద్యార్థులకైతే ఇది ఒక బ్యాకప్ కోసం తప్పనిసరిగా అప్లై చేసుకోవాల్సిన పరీక్షల్లో ఒకటిగా దీన్ని తెలియజేయడం జరుగుతుంది. మరి తర్వాత VITకి సంబంధించి డేట్ అయితే మనకుంది. ఇప్పుడైతే చాలామంది తక్కువగానే అప్లై చేస్తూ ఉన్నారు. కానీ JEE mains session 1 తర్వాత దీనికి మరింత అప్లికెంట్స్ సంఖ్య పెరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ప్రముఖంగా రాయాలనుకునే ఎంట్రన్స్లో VIT కూడా ఒక ప్రముఖమైన ఎగ్జామ్ అని తెలియజేస్తూ ముగిస్తున్నాను.